భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం భావయ కోహం. ఆత్మజ్ఞాన విహీనా మూఢా తే పత్యంతే నరక నిగూఢా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: కామక్రోధ లోభ మోహములను వదలి నేను ఎవరిని అనే ఆత్మవిచారము చేయుము. ఆత్మజ్ఞాన విహీనులైన మూఢులు ఈ అరిషడ్వర్గమును వదలక వాటిని అంటిపెట్టుకొని సంసార నరకములో పడి మ్రగ్గుచుందురు. గేయం గీత నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చవిత్రం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: భగవద్గీతను విష్ణు సహస్రనామములను సంకీర్తన చేయుచుండవలెను. ఎల్లప్పుడూ శ్రీపతి రూపముపై మనస్సు నిలిపి ధ్యానింపవలెను. ఎల్లప్పుడూ సజ్జనులతో సహవాసము చేయవలెను. బీదలకు ధనము పంచిపెట్టవలెను. సుఖతః క్రియతే రామాభోగః పశ్చాద్దంత శరీరే రోగః. యద్యపి లోకే మరణం శరణం తదపి న ముంచతి పాపాచరణం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
భావము: ఇంద్రియ సుఖములు ఎన్నడూ తీరవు. కామవాంఛలే కాలసర్పములై దేహమునకు రోగము మిగుల్చును. మనిషికి చివరకు మరణము తథ్యము. కానీ అతని పాపములు అతనిని వదలవు. అర్ధమనర్థం భావయ నిత్యం నాస్తి తః సుఖలేశః సత్యం పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: ధనము ఎల్లప్పుడూ అనర్థమునే కలిగించునని గ్రహించుము. ధనము వలన సుఖము కొంచెమైనను కలుగదు. ఇది సత్యము. ధనవంతులు పుత్రుని వలన కూడా భయపడుదురు. ప్రపంచమంతా ఇదే రీతిగా ఉన్నది. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధాన కుర్వన్వధానం మహదవధానం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: సద్గురువుల వలన ఆశ్రయించుము, సద్గురువులను ఆశ్రయించుము, వారి కరుణతో విబుధుడవగుము. ఇంద్రియములపై నిగ్రహమును ఉంచి మనస్సును గురుచరణములపై ఉంచి భవబంధములు త్యాగము చేసి ఆ హరినిగాంచు. గురుచరణాంబుజ నిర్భర భక్తః సంసారాదచిరాద్భవ ముక్తః సేంద్రియ మానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
భావము: అష్ట సాధనలు అవలంబించు, అంతర్ముఖముగా మనసును నిలుపు, ఏకాగ్రతను సంపాదించు. అటువంటి శాంతము నొందిన సమాధి స్థితిలో ఆనందము నీ సొంతమగును.